నేను ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మరి చెప్తా ఉన్నాను, డంప్ యార్డ్ పనులు మరి స్టాప్ చేసినామని చెప్పేసి తెలవాలి అంటే ఖచ్చితంగా జాయింట్ యాక్షన్ కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లి అక్కడ పనులు జరుగుతలేవని చూపించాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన ఉంది. కాబట్టి పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఖచ్చితంగా రేపు జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళని తీసుకెళ్లి అక్కడ చేయించకపోతే ఇంకా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి తీసుకెళ్లాలని మళ్ళీ నేను పోలీసులకు కూడా నేను గట్టిగా చెప్తా ఉన్నాను, ఎక్కడ కూడా మహిళల్ని టచ్ చేయొద్దని చెప్పేసి చెప్తా ఉన్నాను. మగ పోలీసు కానీ మరి మహిళా పోలీసులు కానీ మహిళలు వాళ్ళ ఉన్నటువంటి ఆవేదన, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ వ్యవసాయం, వాళ్ళ ఆర్థిక పరిస్థితులన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ పొల్యూషన్ కంపు మాకు వద్దు అని చెప్పేసి వాళ్ళంతా కూడా వచ్చి రోడ్లు చేరుతారు. వాళ్ళ ఇల్లు, కుటుంబం, సంసారం అంతా వదిలేసి రోడ్లు ఎక్కుతున్నటువంటి సందర్భంలో మరి ఈ రోజు పోలీస్ అధికారులు మరి వారిపైన చేయేసి నూకడం జరిగిందని చెప్పేసి బాధను వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. శాంతియుతంగా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు సహకరించాల్సినటువంటి అవసరం అధికారుల పైన కూడా ఉంది. ఆ విధంగా సహకరించే ఇది ఇంకా కూడా శాంతియుతంగా నడుస్తుంది. ఒకవేళ మీరు రివోల్ట్ అయితే మళ్ళీ ఇంకా కూడా ప్రజలు కూడా రివోల్ట్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దని రేపు జాయింట్ యాక్షన్ కమిటీకి సంబంధించిన మెంబర్స్ అందరినీ కూడా తీసుకెళ్లి చూపించి పనులు జరుగుతలేవని చెప్పేసి వాళ్ళకి నిర్ధారణ చేయాల్సినటువంటి బాధ్యత అధికారుల పైన ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. తీసుకెళ్లాలని డిమాండ్ చేస్తాను.